కుంభమేళకు పోటెత్తుతున్న భక్తులు, కిక్కిరిసిపోతున్న రైల్వే స్టేషన్లు. కుంభమేళకు భక్తులు పోటెత్తుతున్నారు. ప్రయాగ్రాజ్కు దారి తీసే మార్గాలన్నీ జనంతో కిక్కిరిసిపోతున్నాయి. రైల్వే స్టేషన్లు రద్దీతో నిండిపోతున్నాయి. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి 18 మంది మరణించిన నేపథ్యంలో రైల్వే శాఖ అప్రమత్తమైంది. రద్దీని నియంత్రించేందుకు అవసరమైన చర్యలు చేపట్టింది. లౌడ్ స్పీకర్లలో ఎప్పటికప్పుడు రైళ్ల సమాచారానికి సంబంధించిన ప్రకటనలు చేస్తుంది. ఢిల్లీతో పాటు prayagraj, వారణాసి, అయోధ్య, కాన్పూర్, లక్నో, మీర్జాపూర్ రైల్వే స్టేషన్లో కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారు. రైల్ ప్లాట్ఫామ్ మీదికి వచ్చే వరకు ప్రయాణికులను అనుమతించడం లేదు. స్టేషన్ బయట భారీ గేట్లు ఏర్పాటు చేశారు. అయోధ్య రైల్వే స్టేషన్ కు ప్రతిరోజు 1.5 లక్షల మంది వస్తున్నట్లు అంచనా. ఈ నేపథ్యంలో వీరి కోసం ప్రత్యేకంగా ఎంట్రీ, ఎగ్జిట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఢిల్లీ తొక్కిసలాట నేపథ్యంలో అయోధ్య వెళ్లే ప్రత్యేక రైల్ని ప్లాట్ఫామ్ నెంబర్ 16 నుంచే బయలుదేరుతాయని ప్రకటించారు. నిన్న సాయంత్రం 6 గంటల సమయానికి 1.36 కోట్ల మంది prayagraj వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు మొత్తం 52.83 కోట్ల మంది భక్తులు కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు పేర్కొంది. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆయా ప్రదేశాల్లో పోలీసులతో పాటు జీఆర్ఎఫ్, ఆర్ఎఫ్ బలగాలను మోహరించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.